నా శక్తి కొద్ది పసుపు కుంకాలతోటి పువ్వులతోటి పూజ చేశాను. ఆ జన్మాంతం నాకు పసుపు కుంకాలతోటి ముత్తైదువుగా ఉండే ఆ అదృష్టాన్ని ప్రసాదించమని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుని అగరత్తులు వెలిగించండి అమ్మా. మన గోత్రం పేరు చెప్పమ్మ. జనకుల గోత్రస్య సత్యనాయుడు నామధేయస్య ధర్మపత్ని సూచనా నామధేయత్యాః పూజా కృష్ణవేణి నామధేయత్యాః విధాత్రాం నామధేయస్య విజయ దుర్గా షామియానా సప్లై అఖండ జనాకర్షణ ద్వారా ధనధన ప్రవర్ధమాన అభివృద్ధి సిద్ధ్యర్థం మహాలక్ష్మీదేవతా స్థిర నివాస సిద్ధ్యర్థం నమస్కారం చేసి చెప్పమ్మా.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఈ సంవత్సరం నా వైభవలక్ష్మి పూజ అనమాట. పూజ ఉద్యాపన యాక్చువల్గా నేను శ్రావణ మాసంలో స్టార్ట్ చేశానండి. 3 వీక్స్ అయితే కంప్లీట్ చేశాను. 4th 5th week కొంచెం చిన్న చిన్న ఇబ్బందుల వల్ల, కొన్ని ఆటంకాల వల్ల లేట్ అయిందనమాట. కార్తీక మాసం కదా అని చెప్పి ఉద్యాపన అయితే చేసుకున్నాను. నా వైభవలక్ష్మి పూజ ఎలా జరిగిందో పూర్తిగా చూడండి. నేను ఎన్ని వారాలు చేశాను ఏంటి అనేది మధ్య మధ్యలో మీకు చెప్తూ ఉంటాను. పూజకైతే ఏమేమి చేశానంటే ప్రసాదాలు రవ్వ హల్వా చేశానండి. అది ఉప్మా రవ్వ హల్వా ఉంటుంది కదా, అది చేశాను. క్షీరాన్నం వండాను, సేమియా కాసాను, సెలవుడి వడపప్పు, పానకం దేవుడి దగ్గరికి, ఇడ్లీ, దోశ, శనగపిండి చట్నీ, గుళ్ళు చట్నీ అనమాట. వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్స్ పెట్టాలి కాబట్టి ఇవన్నీ అయితే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటాం కాబట్టి ఇవన్నీ అయితే రెడీ చేసేసుకొని ఈవినింగ్ పూజకి దేవుడి దగ్గరికి అయితే రెడీ చేసుకున్నాను. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. చివరి వరకు చూడండి. మధ్య మధ్యలో పూజ గురించి అయితే చెప్తాను. ఈ వైభవలక్ష్మి పూజ నేను 4 శుక్రవారాలు పూర్తిగా ఉపవాసం ఉండి 5వ శుక్రవారం ఉద్యాపన అయితే చేసుకున్నానండి. మన ఇష్టం అండి, ఎన్ని వారాలైనా ఉండొచ్చు. 4, 9, 11, 21 అలా అనమాట. చాలా మంచి ఫలితం ఉంటుందండి వైభవలక్ష్మి పూజకి.
అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమో నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామప్రియతో గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మ ముత్తైదులందరూ అక్షతలు చేత్తో పట్టుకోండి. మీరు కూర్చోండి. ఇదిగో తీసుకోండి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రిహికం స్మరామి. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాతా వధూరాభ్యాం భవంతు. మీ తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని, పెద్దలందరినీ కలుసుకుని ముత్తైదులు అష్టలక్ష్మిలాగా ముత్తైదులందరూ వచ్చే వాళ్ళందరికీ కూడా నమస్కరించుకుని కుడికాలు ముందు పెట్టి కూర్చోమ్మా.
అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత శుభ ఏకాదశ స్థాన ఫల సిద్ధిరస్తు. అమ్మ పెద్దవాళ్ళందరూ అక్షతలేండి, తాంబూలం గణపతి దగ్గర పెట్టి నమస్కారం చేయండి. అలా పెట్టేయండి. పళ్ళెంలో పెట్టి ముత్తైదులందరికీ నమస్కారం చేయమ్మా. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. అయిందమ్మా. ఒక అగరబత్తి తీసుకుని దాతారం సర్వసంపదాం గణపతి కుంకుమ బొట్టు పెట్టమ్మా. దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమో నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీ వృంద్రాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఎన్ని వారాలు చేస్తాము?
4 వారాలు.
సంకల్పిత పంచమ వార వైభవ లక్ష్మీ వ్రత పూజా ముహూర్త శుభ ముహూర్తోస్తు. భూమి భారకాః ఏతేషామవరోధేనాం బ్రహ్మకర్మ సమారభే. నడు నిటారుగా పెట్టి ముక్కు పెట్టుకుని గాలి పీల్చి ప్రాణాయామం చేయమ. ఓం భూ ఓం భువః ఓం స్వామః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యన ప్రచోదయాత్. మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సురం మమ అనుకుని అమ్మవారికి నమస్కారం చేయమా. ఉపాత్ దుర్దీక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ వర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాద జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే అంతర్వేద పుణ్యక్షేత్రే క్షీరారామమండలే శాలిగ్రామ హరి విశ్వేశ్వర సమస్త దేవత బ్రాహ్మణ హరిహర చరణ సంధోస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ
సత్యనాయుడు.
సత్యనాయుడు నామధేయస్య ధర్మపత్ని సృజనా నామధేయత్యాः దంపత్యోः సాగ్ర శతవర్ష సుఖజీవన సిద్ధ్యర్థం అన్యోన్య దాంపత్య సుఖజీవన సిద్ధ్యర్థం యజమానస్య హరిహర సుత అయ్యప్ప స్వామి దీక్ష సంపూర్ణ శుభఫల ప్రాప్తి సిద్ధ్యర్థం యజమానస్య కుమార్యాः
సృజన. పూజా కృష్ణవేణి.
యజమానస్య పూజా కృష్ణవేణి నామధేయత్యాः అఖండ విద్యావృద్ధ్యర్థం బాపు పేరు చెప్పండి.
విధాత్రాం.
విధాత్రాం నామధేయస్య దీర్ఘాయుష్యాభివృద్ధ్యర్థం పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం నమస్కారం చేసి చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష ఉపశాంతై.
మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. బీజాపూరగదేక్షుకారముఖర్యా చక్రోబ్జవాసోత్ఫలా వ్రీహ్యగ్రస్వవిషాణరత్నకల్సత్ప్రోద్యత్కరాంభోరుహः ధ్యేయవల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థదః. హరిద్రబింబే శ్రీ మహాగణాధిపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. గణపతి వారి దగ్గర పెట్టి నమస్కారం చేయమ్మా. అక్షతలవై ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభ ముహూర్తోస్తు గణపతి నమః. మళ్ళీ పుష్పాలు పూజ చేయమ్మా. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. తమలపాకుతో చక్కగా నీరు జల్లమ్మ. ఆవు పాలు ఏమైనా దగ్గర సిద్ధ్యర్థం నారికేళ కదలీ ఫల గుడఖండం నివేదయామి. 5 సార్లు స్వామివారికి అలా నివేదన చేయమా. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సుపానాయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి, ఉత్తరాభూషణం సమర్పయామి. 3 చుక్కలు నీళ్ళు ఆకులో విడిచిపెట్టమా. హస్తవృక్షాళయామి, పాదవృక్షాళయం సిద్ధాజనీయం సమర్పయామి. తాంబూలం, అక్కడ తాంబూలం పెట్టాలో దాని మీద చేయమా. పుగి బలస్కర్పూరే నాగవల్లి దళాయుతముక్తా చూర్ణం సంయుక్త మంగళాని భవంతు నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతు. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. చుక్క నీళ్ళు విడిచిపెట్టమ్మా. గోకార్యేషు సర్వదా గణపతి స్వామినే నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. లెంపలు వేసి నమస్కారం చేసుకోమ్మా. అక్షతలు నీళ్ళు విడిచిపెట్టి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణనాయకాయ పూజితం మయా దేవా అనుకో. పరిపూర్ణ మయా దేవా పరిపూర్ణ ధ్యానవాహన షోడశోపచార పూజాది భగవాన్ గణపతి నమః. సుప్రీతా సుప్రసన్నావృత అవహల్పరం పరమేశ్వర ఆత్మస్తు గణపతి కల్పం ఇలా ఇచ్చింది. పూర్వే సాధ్యా సంతేవా. జాగ్రత్తగా కరెక్ట్గా పెట్టుకోండి. కలసాన్ని మీ వైపు కరెక్ట్గా ఉందా? వెయ్యాలి. మీరేం అలంకారానికి మీరు ఏం వేస్తే వేయచ్చు. చెప్పండి. మహాలక్ష్మి వైభవలక్ష్మీదేవి ఆవాహయామి తులసీధాత్రి సమేత శ్రీ మహావిష్ణు ఆవాహయామి స్థాపయామి పూజయామి.
మహాలక్ష్మి వైభవలక్ష్మీదేవి ఆవాహయామి తులసీధాత్రి సమేత శ్రీ మహావిష్ణు ఆవాహయామి స్థాపయామి
కలసం మీద వెనకాల ఉండే అమ్మవారి మీద వాహనాలైనటువంటి ఆ గజాల మీద కూడా వేయండి. పరివార సర్వదేవతాభ్య నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. హిరణ్యవర్ణాం హిరణ్యం చెప్పుకుని తీసుకుని కలసం దగ్గర కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రమతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి పాలయ మాం. ధైర్యలక్ష్మి అండి. ఇప్పుడు ఓం జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రమతే విధానేన నానావిధ పరిమళ పత్ర పుష్ప కుంకుమ పూజాం సమర్పయామి. నా శక్తి కొలది పసుపు కుంకాలతోటి పువ్వులతోటి పూజ చేశాను. ఆ జన్మాంతం నాకు పసుపు కుంకాలతోటి ముత్తైదువుగా ఉండే ఆ అదృష్టాన్ని ప్రసాదించమని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుని అగరత్తులు వెలిగించండి అమ్మా. చూపించండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ ధనార్జన కోసం ఎడతెరిపి లేని శ్రమ అందరూ చేయవేయండి. అమ్మవారికి హారతిద్దాం. హారతి మీద చేయండి. ముత్తైదువులు అందరూ.
ఇంకో ఆంటీ రాలే.
ఓం చూపించమ్మా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్రంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం దరిద్రాం వందే ముకుంద ప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీకృష్ణ కమలవాసిన విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగోర్ లక్ష్మీ ప్రసీద సతన్నం తాం శరణ్యే మాతా మహారాజ్ఞీకి. అమ్మవారికి చూపించండి. జయ జయే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపా. కళ్ళకద్దుకొని హారతిని ఆవిడ కూడా బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టి గంధం రాసి వాయనం తీసుకోమ్మా. చెప్పమ్మా, ఇస్తున్నమ్మా వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. నా వాయనం అందుకున్నది ఎవరమ్మా?
వైభవలక్ష్మి, వైభవలక్ష్మి.
సౌభాగ్యవతి భవ, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. నెంబర్ 2.
వైభవలక్ష్మి పూజా విధానం కథ అయితే అన్నీ అయిపోయినాయండి. ఇంకా వాయినాలు ఇవ్వాలి కాబట్టి 8 మంది అష్టలక్ష్ములు అనుకుని 8 మందికి వాయనం ఇవ్వాలి. యాక్చువల్గా నేను నాకు చెప్పిన ఆవిడ ఎలా చెప్పారంటే 7 మందిని పిలవాలి, మనం కూడా లక్ష్మీదేవితో సమానం కాబట్టి మన వాయనం దేవుడి దగ్గర పెట్టాలి అని చెప్పి నేను ఏడుగురిని పిలిచాను అనమాట. ఏడుగురిని పిలిచి మన ఫస్ట్ వాయనం అయితే మన ఇంట్లో లక్ష్మీదేవికి ఇచ్చి మిగతా వాళ్ళందరికీ ఇవ్వాలి. కొంతమంది అయితే 8 మందిని పిలుచుకుంటారు. నేను ఫస్ట్ నుంచి 7 మందితోనే స్టార్ట్ చేశాను. మన ఇంట్లో లక్ష్మీదేవికి మన వాయనం పేరు చెప్పి మన ఇంట్లో లక్ష్మీదేవికి ఇస్తాం కాబట్టి ఏడుగురికి ఇచ్చానమాట. ఫస్ట్ వాయనం మా అమ్మకి ఇచ్చి మిగతా పేరెంట్ వాళ్ళందరికీ ఇచ్చానమాట వాయినాలు. వాయనంలో పసుపు, కుంకుమ, గాజులు, వైభవలక్ష్మి పుస్తకం బుక్ తప్పకుండా ఉండాలి, కంపల్సరీగా పుస్తకం వేయాలన్నమాట. దాంతోపాటు మనం వండిన ప్రసాదాలన్నీ కొద్ది కొద్దిగా వాయనంలో ఇవ్వాలి. మేము దాని మీద పెట్టడం ఇబ్బంది అవుతుందని మేము ఎలాగో టిఫిన్లో ఏర్పాటు చేసాం కాబట్టి దాంట్లో అయితే వేసి ఇచ్చేసాము. తర్వాత అందరికీ వాయనాలు ఇచ్చి పంతులు గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుని పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరికీ టిఫిన్లు ఏర్పాటు చేసాం కదండి, టిఫిన్లు అయితే పెట్టేశాము. నేను 4 శుక్రవారాలు చేశాను అనమాట శ్రావణ మాసంలో స్టార్ట్ చేసుకుని. ఇది థర్డ్ ఇయర్ నా వైభవలక్ష్మి పూజ. చెప్పాను కదండి, మంచి ఫలితం ఉంటుంది. పూర్తి ఉపవాసం ఉండి చేయవలసిన పూజ అనమాట ఇది. ఎంత నిష్టగా చేస్తే అంత మంచి ఫలితం ఉంటుందన్నమాట. వైభవలక్ష్మి పూజ ఎలా చేయాలి ఏంటి అనేది నేను చాలా వీడియోస్లో చెప్పాను, లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చేశాను. వైభవలక్ష్మి పూజ ఏంటంటే మంచి శ్రావణ మాసంలో స్టార్ట్ చేస్తే మంచిది. ఏదైనా శుక్రవారం మంచి రోజు చూసుకుని మనం ఎన్ని వారాలు చేయగలుగుతామో అన్ని వారాలు, నేను ఇన్ని వారాలు ఉపవాసం ఉండి నేను ఇన్ని వారాలు చేయాలనుకుంటున్నాను తల్లి అని చెప్పి కనీసం 3 వారాలు ఆపకుండా చేసుకోవాలన్నమాట. 2 వారాలు 2 వారాలు కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఏ పీరియడ్స్ అన్నా ఏమన్నా వచ్చి ఇబ్బంది ఆగితే మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవాలి ఈ పూజ. 3 వీక్స్ కంప్లీట్గా ఆగకుండా చేసుకున్న తర్వాత మనకి పీరియడ్స్ వచ్చి పూజ ఆగిపోయినా పర్లేదు, థర్డ్ ఫోర్త్ మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఆగకుండా 3 వీక్స్ కంటిన్యూగా చేసుకోవాలి. నాకు ఆ ఇబ్బంది వల్లే 2 వీక్స్ చేసిన తర్వాత దానివల్లే కొంచెం ఆగిపోవడం అలా లేట్ అయిందనమాట. అయితే ఇలాగా 4 వీక్స్ చేసి 5th week ఉద్యాపన చేసుకుని పేరెంటాలందరికీ వాయినాలు ఇచ్చి టిఫిన్స్ అయ్యి ఏర్పాటు చేశాం కదండి, అవన్నీ పెట్టేసి అయితే పంపించేశాను. ఇలా అయితే నా వైభవలక్ష్మి పూజను అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మీకు ఏమైనా ఈ పూజ గురించి డౌట్స్ ఉంటే నేను పాత వీడియోస్లో పూజా విధానం ఎలా చేయాలి, కలసం ఎలా పెట్టుకోవాలి ఏంటని వివరంగా చెప్పాను. అమ్మవారికి ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులు, ఎర్రటి వస్త్రాలు ఇష్టం కాబట్టి కలసం పెట్టే ముందు అలాగే ఎర్రటి వస్త్రం పైన బియ్యం పోసుకుని కలశం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. కలశంలో ఎర్రని పువ్వును వేస్తారు. వెండి కాయిన్ కానీ లక్ష్మీదేవి ప్రతిమ కానీ ఏదైనా గోల్డ్ ఏమీ లేకపోతే కనీసం 1 రూపీ కాయిన్ అయినా వేసుకుని చేసుకోవచ్చు అనమాట. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇదేమీ పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదండి. మనకు ఆర్భాటంగా చేసుకుంటే ఆర్భాటంగా, నార్మల్గా కలసం పెట్టుకుని చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అవన్నీ కూడా మీకు వైభవలక్ష్మి బుక్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాత వీడియోలో కూడా నేను చాలా చెప్పాను. నా వైభవలక్ష్మి పూజ ఈ ఇయర్ లేట్ అయినా సరే చాలా బాగా జరిగింది. కార్తీక మాసంలో మా స్వామి కొండకెళ్ళిన టైంలో చేసుకున్నాను అనమాట. కార్తీక మాసం టైంలో పూజ అయితే చక్కగా జరిగింది. తర్వాత ఉపవాసం ఉన్నాను కాబట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. తర్వాత నేను కూడా టిఫిన్ అది చేసి మా మమ్మీ ఎలా ఉన్నారు కాబట్టి 2-3 ఫొటోస్ అయ్యి దిగి, తర్వాత కలసం ఏంటంటే అదే రోజు కదపాలి. శుక్రవారం మనం దేవుణ్ణి తీయం కాబట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత కలశము దేవుణ్ణి కొంచెం 3 సార్లు కదిపేసి అప్పుడు నెక్స్ట్ డే తీయాలన్నమాట. ఇది నా వైభవలక్ష్మి పూజా విధానం. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.